హాయ్ అండి.
హాయ్ అండి.
పుంగనూరు పుడింగి Peddireddy Ramachandra Reddy ఈయన గెలిచిన తర్వాత తన కేంద్రంలో పుంగనూరులో పర్యటించాలని చెప్పి వెళ్దామని అనుకున్నాడు. ఈయన వస్తున్నాడనే వార్త తెలిసి పుంగనూరు ప్రజలు ఉవ్వెత్తున ఎగసిపడి తిరగబడ్డారు. అక్కడ నువ్వు పుంగనూరులో అడుగు పెట్టడానికి వీల్లేదు, నువ్వు అడుగు పెట్టావంటే మాత్రం నిన్ను వదిలిపెట్టేది లేదు, నువ్వు చేసిన అరాచకాలు ఇన్ని అన్నీ కాదు, 396 మంది మీద నువ్వు రౌడీ షీటర్స్ ఓపెన్ చేయించావు, మా మీద మా జీవితాలన్నీ సర్వనాశనం చేశావు, నీ వలన మా కుటుంబాలన్నీ రోడ్డున పడ్డాయి, 3 నెలల పైగా మేము రౌడీ షీట్ పేరు మీద హత్యా నేరాలు మోపబడి, ఏ హత్య జరగకపోయినా హత్యా నేరాలు మోపబడి 3 నెలలు మేము జైళ్ళల్లో బెయిల్స్ కూడా రాకుండా ఉండి మా కుటుంబాలన్నీ చిన్నభిన్నం అయిపోయినాయి, నువ్వు వస్తే నీ అంతు చూస్తామని చెప్పి Peddireddy ఇంటి దగ్గర పోలీస్ స్టేషన్ దగ్గర ప్రజలు ధర్నా చేయడం జరిగింది. భయపడిపోయిన Peddireddy పుంగనూరులో అడుగు పెట్టకుండానే పరారైపోయాడు. పుంగనూరులో అడుగు పెట్టడానికే గుడ్డలు తడిచిపోతున్నాయి Peddireddy కి. ఏం చెప్తారు దీని మీద?
ఒకటండి, గడిచిన 5 ఏళ్లలో పుంగనూరులో ఏం జరిగిందో రాష్ట్రం మొత్తం చూసింది. 5 సంవత్సరాలుగా ఏదో ఒక్కరోజు కాకుండా నిత్య కళ్యాణం పచ్చతోరణం లాగా 5 సంవత్సరాలు జరిగింది.
రౌడీజం,
అభివృద్ధి అనుకుంటారేమో, అరాచకం.
అరాచకం.
ఏ రకంగా అంటే అన్ని ప్రకృతి వనరులన్నీ నాశనం చేసే విధంగా పరిపాలన కొనసాగించారు అక్కడ మంత్రి గారు Peddireddy గారు, మాజీ మంత్రి.
ఎస్, అవును,
ఒకటండి, ప్రధానంగా ఎర్రచందనానికి సంబంధించి కానివ్వండి, ఈ యొక్క మద్యం స్మగ్లింగ్ గురించి కానివ్వండి, వాళ్ళ కొడుకు ఎవరైతే ఉన్నారో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు ఈరోజు ప్రధాన ఆరోపణలు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. ఢిల్లీ స్థాయిలో కూడా రాష్ట్రం పరువు తీసే విధంగా వీళ్ళ చర్యలు ఉన్నాయండి. ఒకటి, మిథున్ రెడ్డి గారు ఒక యువ పార్లమెంటరీగా రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాల్సింది పోయి ఈరోజు రాష్ట్రానికి చెడ్డ పేరు తీసుకురావడం జరిగింది. ఈ యొక్క వీడియో కూడా వైరల్ అవుతుంది. రామ్మోహన్ నాయుడు గారిని కూర్చోరా అని చెప్పేసి సాటి పార్లమెంటుని పెట్టుకుని ఒరే అంటారండి.
ఎస్
అలాంటి వాళ్ళకే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పదవులు ఇచ్చింది.
ఎస్, అవును,
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఓటమికి విశ్లేషణ చూసుకుంటే ఇలాంటి కోకొల్లలు ఉన్నాయండి.
ఎస్.
ఈరోజు Peddireddy గారు ఏ విధంగా రాచక పాలన సాగించారో అక్కడ ప్రజలు అడిగితే చూస్తారు. ఈరోజు ఎమ్మెల్యేగా మరి ఏ విధంగా గెలుపొందారో అక్కడ ప్రజలకు కూడా అర్థం కావట్లేదు ఈరోజు.
ఒక సంఘటన అండి, అంతకుముందు ముఖ్యమైన సంఘటన చెప్తాను. చంద్రబాబు నాయుడు గారిని అకారణంగా అరెస్ట్ చేసి తప్పుడు కేసులు పెట్టి 53 రోజులు జైల్లో ఉంచిన తర్వాత ఛార్జిషీట్ వేయలేక, కనీసం సాక్ష్యాలను నిరూపించలేక ఆయన విడుదలైన స్థితిలో, ఆ టైంలో ఆయన జైల్లో ఉండి బాధపడుతున్న టైంలో శ్రీకాకుళం నుంచి సైకిళ్ళ మీద తిరుపతి వరకు యాత్ర చేసి తిరుపతి వెంకన్న స్వామికి మొక్కు తీర్చుకోవడానికి టీడీపీ కార్యకర్తలు బయలుదేరారు.
అవునండి,
వాళ్ళని Peddireddy మనుషులు Peddireddy ఇలాకాలో ఈ పుంగనూరులో అడ్డుకొని వాళ్ళ మీద రౌడిజం చేసే వాళ్ళు వేసుకున్న తెల్ల చొక్కాలు, పసుపు చొక్కాలు, పసుపు కండువాలు తీయించి సైకిళ్ళు మూలపారేయించి వాళ్ళని బెదిరించి అక్కడి నుంచి భయపెట్టి తోలివేసిన పరిస్థితి. మీరేంటి చంద్రబాబు నాయుడు గురించి మీరు చేసేది, మీ అంత చూస్తాం, ఈ సైకిల్ ఇక్కడ పారేసి కనుక మీరు వెళ్ళకపోతే మీ చావు మీకు చూపిస్తామని చెప్పి బెదిరించారు పెద్దిరెడ్డి మనుషులు. ఏం చెప్తారు?
దాని
ఇటువంటి చాలా చాలా ఉన్నాయి సంఘటనలు ఇటువంటివి.
కోకొల్లలు అండి ఇందాక చెప్పుకునే విధంగా ఎన్నో. అందుకే nara lokesh గారు దాన్ని ఏ విధంగా వర్ణించారంటే రాజారెడ్డి రాజ్యాంగం రాష్ట్రంలో అమలైంది గడిచిన 5 సంవత్సరాలు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది.
Yes
ఈరోజు వాళ్ళు ఒక కార్యకర్తలుగా, ఒక పార్టీకి సంబంధించిన కార్యకర్తలుగా వాళ్ళు చేసిన నేరం ఏంటండి? ఈరోజు మానభంగాలు చేశారా? హత్యలు చేశారా? ఏం చేశారు వాళ్ళు?
yes
వాళ్ళు చేసిన పాపం ఏంటండి? సైకిల్ మీద శాంతియుతంగా ధర్నా కూడా కాదు అసలు, అది సైకిల్ మీద పోతూ ఉన్నారు వాళ్ళు, ఒక ప్రయాణికులు ఈరోజు మొక్కు తీర్చుకుందామని గుడికి వెళ్తూ ఉన్నారు.
yes
అటువంటిది వాళ్ళని పట్టుకుని మీరు మా ఊరు రావడానికి లేదు, ఏ ఊరు ప్రజాస్వామ్యంలో ఉన్నా ఇంకెక్కడ ఉన్నారు వాళ్ళు?
yes
అక్కడికి వెళ్ళి గొడవలు పెట్టారా వాళ్ళలాగా? రాష్ట్ర వ్యాప్తంగా ఏం చేశారు అసలు వాళ్ళు? ఈరోజు ఎవరైతే ఆపారో ఆ నాయకులు ఈరోజు కనుమరుగైపోయారు.
yes.
ఈరోజు ఊర్లో అడుగుపెట్టే దమ్ముంది ఆ నాయకులకి? ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నారు.
లేడు, వాడు అడ్రస్ కూడా లేడంట వాడు ఇప్పుడు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కాదు, ఈరోజు సామాన్య ప్రజలు చాలు వాళ్ళని ఎదుర్కోవడానికి. ఈరోజు వాళ్ళని ఎదుర్కోవడానికి సామాన్య ప్రజలు. ఈరోజు పెద్దిరెడ్డి గారు వాళ్ళ సొంత నియోజకవర్గంలో అడుగుపెట్టే పరిస్థితి ఉందా? తరిమి తరిమి కొట్టారు ఈరోజు జనాలందరూ కూడా. ఎమ్మెల్యేగా గెలిచి ఏం ఉపయోగం ఈరోజు?
అవును.
నిజంగా ఎమ్మెల్యేగా గెలిస్తే ప్రజలు ఎందుకు తరిమి కొడతారు? ఓట్లేసిన ప్రజలైన వాళ్ళు ఆయన కోటేసి ఉంటే ఎందుకు వాళ్ళు ఇంకా స్వాదరంగా ఆహ్వానించేవాళ్ళు.
ఎస్.
ఈరోజు పూల బాటలేసి ఈరోజు ఆయన ఆహ్వానించారు, మా ఎమ్మెల్యే గారు వస్తున్నారు ఘన స్వాగతం పలికేవాళ్ళు.
అవును. ఎస్
అటువంటిది ఆయన సత్కారానికి పోయి చిత్కారానికి గురవుతున్నారు.
ఎస్
వాస్తవం ఆయన తెలుసుకోవాలి. ఈరోజు 5 ఏళ్ళు అంటున్నారు, 10 ఏళ్ళు అంటున్నారు, పాపం మండిపోయిందని కూడా ప్రజలు అంటున్నారు. ఈరోజు పైన అధికారం కాదు కానివ్వండి, ఈరోజు మీరు చేసిన పాపాలే పండిపోయి ఈరోజు మీకు ఈ దుస్థితి పట్టింది. ఇంకా ఆట మొదలైందండి. ఈరోజు ఒక్కరోజు 10 రోజులతో కాదండి, ఇంకా 5 సంవత్సరాలు ఉంది. వాళ్ళు చేసిన పాపాల చిట్ట ఏదైతే ఉందో అదంతా కూడా బయటికి రాబోతూ ఉంది.
ఎస్.
ప్రజలకి తెలుసు వాస్తవాలు ఏంటనేది. ఈరోజు ఆ ప్రజలే ఎదురు తిరిగిపోయి వాళ్ళ పాపాలన్నీ బయట పెట్టే విధంగా చర్యలు తీసుకుపోతూ ఉన్నారు వాళ్ళు.
చంద్రబాబు నాయుడు గారి పర్యటన చేస్తూ యాత్ర చేసుకుంటూ ప్రజల్ని మమేకం చేసుకుంటూ వెళ్తున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీటింగులకి సభలకి హాజరైన ప్రజల మీద అయిన తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని నానా హింసలు పెట్టి వాళ్ళ మీద బాష్పాయు ప్రయోగం చేయించి పోలీసుల చేత లాఠీచార్జీ చేయించి పోలీసుల చేత అక్రమ కేసులు పెట్టించి ఇన్ని అరాచకాలు చేశాడు పెద్దిరెడ్డి.
ఏమో లే షీట్లు, రౌడీ షీట్లు ఓపెన్ చేపించారు. ఇంకోటి పెద్దిరెడ్డి గారు అంటే ఒకటి గుర్తొస్తుంది, మరి మీకే గుర్తొస్తుందో లేదో తెలియట్లేదు కానీ ఎర్రచందనం కాదండి, ఇంకో దానికి మించి ఫేమస్, దొంగోట్లకి ఫేమస్ అంటారు.
ఎర్రచందనం దొంగ. ఏంటది?
మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎలా మర్చిపోతారండి?
దొంగ ఓట్లకి. ఎస్. తిరుపతి పార్లమెంటు బై ఎలక్షన్లో.
ఎలా మర్చిపోతారు ప్రజలు?
ఎస్ ఎస్ ఎస్
ఈరోజు మర్చిపోతారు అనుకున్నారు అధికారం మారిపోగానే. తిరుపతి ఉప ఎన్నికల్లో ఆ రోజు గురుమూర్తి గారి తరపున తమిళనాడు నుంచి ఓటర్లను తెప్పించే రోజు స్వయంగా పట్టుకున్నా కూడా, స్వయంగా ఓటర్లను పట్టుకున్నా కూడా ఒక్కళ్ళకి ఓటర్ల ఐడీ లేవు, వాళ్ళ తండ్రి పేర్లు వాళ్ళ పేర్లు కూడా వాళ్ళకి తెలియవు.
ఎస్ 36,000 దొంగ ఓట్లు వేయించారు.
అలాంటి వ్యక్తుల్ని తీసుకొచ్చి రోజు
36,000 దొంగ ఓట్లు వేయించాడు.
36,000 అధికారికంగా అండి, అనాధికంగా 50,000 పైచిలుకు అంటా ఉన్నారు.
అవును, వేయించాడు.
ఈరోజు వాస్తవాలు కాదంటారు అవన్నీ.
వాస్తవాలు కాకపోవడం ఏంటి? అవన్నీ ఎలక్షన్ కమిషన్ పట్టుకుని అధికారులందరినీ సస్పెండ్ చేసింది.
ఎలక్షన్ కమిషన్ సస్పెండ్ చేసింది, వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకుపోతా ఉంది. ఈరోజు పెద్దిరెడ్డి గారు దానికి సిద్ధపడి ఉండాలి. ఈరోజు పర్యావరణ వనరులు దోచుకొని, ప్రజల్ని దోచుకొని, ఎన్నికల్లో అక్రమంగా గెలిచి ఈరోజు దీన్ని బట్టి డౌట్ కూడా వస్తుంది ప్రజలకందరికి కూడా.
ఎస్
మొన్న జరిగిన ఆ ఎమ్మెల్యే ఆ ఏదైతే ఉందో ఆ యొక్క పుంగనూరు నియోజకవర్గానికి సంబంధించి అక్కడ కూడా దొంగ ఓటర్ల ప్రభావం మళ్ళీ ఈయన ఉపయోగించాలన్న వాదనలు కూడా వినిపిస్తూ ఉన్నాయి.
ఎలక్షన్ అక్రమాలు. ఇప్పుడు అప్పుడు తిరుపతి బై ఎలక్షన్లో ఈయన చేసిన దొంగ ఓట్ల కార్యక్రమం కేసుల మీదే ఈయన్ని జైల్లో వెళ్ళే అవకాశం ఉంది ఇప్పుడు అంటున్నారు.
100కి 100%.
కేసులు ఈయన మీద బనాయించబోతున్నారు.
అదేనండి, ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందినందుకు కూడా అప్పుడు తిరుపతి పార్లమెంట్ నుంచి ఆయన గెలవడం జరిగింది వైసీపీ నుంచి, గురుమూర్తి గారు వాళ్ళ పార్టీ తరఫున వ్యక్తి. ఈరోజు అదే పార్లమెంట్లో ఉన్న తిరుపతి ఆ యొక్క ఏదైతే పుంగనూరు నియోజకవర్గం ఉందో అక్కడి నుంచి కూడా ఆయన గెలుపొందాడు.
ఎందుకంటే
ఎందుకు గెలుపొందాడు? ఇన్ని అరాచకాలు చేస్తే దొంగ ఓటర్ల ప్రభావం పడింది అంటారు, మళ్ళీ తెచ్చుకున్నారంటారా మరి?
అప్పుడు తిరుపతి బై ఎలక్షన్ దొంగ ఓట్ల ప్రభావంలో అధికారులు సస్పెండ్ చేయటం వలన అధికారులు చెప్పిన వాంగ్మూలంలో Peddireddy వల్లనే మేము ఇవన్నీ చేయవలసి వచ్చింది, ఆయన మా మీద ఒత్తిడి చేయటం వలన ఇవన్నీ చేశామని చెప్పి వాళ్ళ వాంగ్మూలం ఇవ్వటం జరిగింది.
అవునండి,
సో ఇప్పుడు ఆ కేసును తిరగదోడి Peddireddy జైలుకి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది.
100కి 100 కేసులు ఉన్నాయి అలాంటివి. మొన్న ఎలక్షన్ రోజు కూడా ఏజెంట్లు కిడ్నాప్ అయ్యారండి.
అవును,
మీరు వాస్తవాలు గమనిస్తారు. రోజు తెల్లవారి పొద్దున ఎప్పుడైతే పోలింగ్ మొదలైందో టీడీపీ ఏజెంట్లని పుంగనూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏజెంట్లందరినీ కూడా కిడ్నాప్ చేశారు ఈరోజు. ఎందుకంటారు అది? ఏ రకంగా అక్రమం చేస్తూ ఉన్నారు? అన్ని అక్రమాలు చేశారు. ఆఖరికి సామరస్యకంగా పారదర్శకంగా జరగాల్సిన ఎలక్షన్లో కూడా మీరు నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సింది పోయి ఈ విధంగా ఒక సంఘ విద్రోహ చర్యల్ని వ్యతిరేకించే విధంగా చేస్తే ఇంకెక్కడ పోవాలి సాధారణ ప్రజలు? అదన్నీ మర్చిపోతారా? దానికి తగిన విధంగానే బుద్ధి చెప్పారు ఈరోజు ప్రజలందరూ కూడా.
ఎస్.
రేపటి నుంచి పర్యటించమనండి ఎమ్మెల్యేగా, మరి సమస్యలు తెలుసుకుంటారో మరి ఏం చేస్తారు నియోజకవర్గం మేలు. గడిచిన 5 ఏళ్ళలో పుంగనూరులో జరిగిన ఒక అభివృద్ధి చెప్పమంటారా?
పుంగనూరులో అసలు ఆయన కాలు పెట్టే పరిస్థితి లేదు ఇప్పుడు.
కాలిబెట్టే పరిస్థితి లేదు. ఒక్క అభివృద్ధికి చేశారంటే ఏం చెప్తారు ఈరోజు Peddireddy గారు?
ఏం లేదు, ఏం లేదు.
ఒక్క అభివృద్ధి ప్రజలతో డిస్కస్ చేయమనండి ఈరోజు.
ఆయన ఆస్తులు అభివృద్ధి చేసుకున్నాడు, ఎర్రచందనం దోపిడీ చేశాడు ఆయన.
వేల కోట్లు Peddireddy గారు కానివ్వండి, వాళ్ళ కొడుకు మిథున్ రెడ్డి గారు కానివ్వండి, అదేవిధంగా వాళ్ళ తమ్ముడు ఎవరైతే ఉన్నారో తంబళ్ళ ద్వారకా చంద్రనాథ్ రెడ్డి గారు కానివ్వండి, ముగ్గురికి సంబంధించి ఆ యొక్క ప్రాంతాలను పూర్తిగా ఆక్రమించేసుకున్నారండి.
అవును,
ఇంకోటి మీరు గమనిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఆ యొక్క స్థానిక ఎన్నికలు ఏవైతే జరిగాయో మండల పరిషత్ ఎన్నికలు కానివ్వండి, సర్పంచ్ ఎన్నికల్లో 100కి 100% ఏకగ్రీవం చేసుకున్నారండి.
ఏకగ్రీవం చేశాడు, రౌడీజం చేసి.
పోటీ చేసిన దాఖలాలు కూడా లేవు. ఈరోజు 75 మండలాలు ఏకగ్రీవం ఎలా సాధ్యం అసలు అది?
ఎస్, అవును, రౌడీజం.
ఈరోజు అదే సాధ్యం వద్దంటారా? ఈరోజు చేయమండి అది మొత్తం కూడా ప్రజల్లో తిరుగుబాటు మొదలైతే ఎవరైనా సునామీ కొట్టుకుపోవాల్సింది. ఈరోజు Peddireddy గారు కూడా దానికి సిద్ధంగా ఉండాలని చెప్పి చెబుతూ ఉన్నాం మేము.
పుంగనూరు ప్రజలే Peddireddy ని తొక్కేయడానికి సిద్ధపడుతున్నారు. చూద్దామండి Peddireddy అసలు పుంగనూరులో అడుగుపెట్టే పరిస్థితి ముందు రోజుల్లో ఉందా లేదా అనేది. ఇప్పటికైతే Peddireddy రావడానికి కూడా భయపడిపోతున్నాడు.
ఇప్పటికే రాలేదని స్పష్టమవుతుందండి. ఇక భవిష్యత్తు ఎలా ఉంటుందని సూచించుకోవచ్చు మనం.
ఎస్, అడుగు పెట్టడానికి కూడా భయపడిపోతున్నాడు Peddireddy. చేసిన పాపాలన్నీ పుట్టలు పుట్టలుగా పగులుతున్నాయి. ఇప్పుడు Peddireddy అంతు చూడటానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. చూద్దామండి ముందు రోజుల్లో.
ప్రజలు ఇంకోటి కూడా చూస్తున్నారండి, పుంగనూరు ప్రజలు ఆల్రెడీ వార్తలు కూడా రావడం జరుగుతుంది.
యా,
సొంత నియోజకవర్గంలో దేవుడు కాలు పెట్టడం దేవుడు ఎరుగు, జైల్లో కాలు పెట్టడానికి సిద్ధంగా ఉండని చెబుతున్నారు.
ఎస్, జైల్లో కాలు పెట్టమని సిద్ధంగా ఉండమంటున్నారు Peddireddy.
ఇటు కాలు పెట్టడానికి సాధ్యం అవుతుంది మీకు, మీ డైరెక్షన్ ఇటు కాదు, మీ డైరెక్షన్ ఇటు పక్క అని చెప్పేసి వాళ్ళే చెబుతున్న వాస్తవాలు కూడా బయటపడ్డాయి.
ఓకే, ఇప్పుడు హోమ్ మినిస్టర్ కూడా సరైన క్యాండిడేట్ ఉన్నారు. ఇప్పుడు ఇటువంటి రౌడీలను అందరినీ, రౌడీ షీటర్లు Peddireddy మీద కూడా రౌడీ షీట్ ఓపెన్ చేసే కార్యక్రమం నడుస్తుందంటే ఇప్పుడు.
అవునండి, ఒకటే అదేనండి చెప్పేది, అధినాయకుడు కరెక్ట్గా ఉంటే నాయకత్వం సరిగ్గా ఉంటుంది.
ఎస్
ఈరోజు హోమ్ మినిస్టర్ కదండి, ప్రతి శాఖ జవాబుదారీగానే ఉంటుంది, ఉండబోతా ఉంది.
ఎస్
ఆ విధంగా నడిపించే సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు.
ఎస్ ఇప్పుడు ఎస్
దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. క్లాస్లో టీచర్ సరిగ్గా ఉంటే స్టూడెంట్ సరిగ్గా ఉంటారు.
ఎస్
ఈరోజు సమర్థవంతమైన వివిధ శాఖ క్యాబినెట్ ఏదైతే ఉందో క్యాబినెట్ మొత్తం చూస్తారుగా రాబోయే రోజుల్లో పరిపాలన. గతంలో చూశారు, ఒక్క మంత్రి అన్న ఏ విధమైన విమర్శలు ఎదుర్కొన్నారని గతంలో చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో ఈ విధంగా ఎదుర్కొన్న వాళ్ళు ఉన్నారా?
ఎస్
ఈ గడిచిన జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో చూడండి, ఒక్కొక్క మంత్రికి ప్రత్యేకమైన అనుభవం ఉంది. అంబటి గారు కానివ్వండి, విడదల రజనీ గారు కానివ్వండి, రోజా గారు కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు అక్కడే అర్థమవుతుంది. సో ఈ క్యాబినెట్ ఏదవుతుందో చాలా మంచి క్యాబినెట్ అండి, జనాలకి మేలు చేయడం కోసం అనుక్షణం పాటుపడే క్యాబినెట్ అని చెప్పేసి హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు చేసిన కామెంట్స్ దానికి నిదర్శనం.
వంగలపూడి అనిత గారు ఈ రౌడీ షీటర్ Peddireddy మీద కూడా తగిన చర్యలు తీసుకుంటారని చెప్పి పుంగనూరు ప్రజలే ఆశిస్తున్నారు. చూద్దామండి ముందు రోజుల్లో ఏం చర్యలు తీసుకోబోతున్నారు.
నాకు తెలిసి రాష్ట్ర వ్యాప్తంగా పుంగనూరులో ఎక్కువ రౌడీ షీట్లు ఓపెన్ చేయొచ్చు అని చెప్పేసి ఆశాభావం వ్యక్తమవుతుంది. ఎందుకంటే అరాచకాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడే మరి పోలీస్ కేసులు కూడా ఉండొచ్చు అని అభిప్రాయం.
ఓకే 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 అండి, చూద్దామండి ముందు రోజుల పరిస్థితులు ఎలా ఉంటాయో.
చూద్దాం.
మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
ధన్యవాదాలు.